అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
రాజంపేట పార్లమెంట్ తెలుగుదేశం పార్టీకి భారీ షాక్. టీడీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం. జిల్లా స్థాయి నేతపై తీరుకు నిరసనగా రాజీనామా చేస్తున్నట్లు ప్రకటన. డీజీ లక్ష్మి పథకానికి ఎంపికైన సభ్యులకు సమీక్ష నిర్వహించిన మెప్మా అధికారులు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా. మదనపల్లిలో ఘనంగా బక్రీద్ వేడుకలు. ఈద్గా మైదానంలో భక్తి శ్రద్ధలతో సామూహిక ప్రార్థనలో పాల్గొన్న ముస్లిం సోదరులు. ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపిన అధికారులు, ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు. పుంగనూరు రోడ్డు ఆంజనేయ స్వామి గుడి ప్రక్కన గుర్తు తెలియని వ్యక్తి మృతి. మృతిని ఆచూకీ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్న తాలూకా పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే ఈద్గా మైదానంలో భక్తి శ్రద్ధలతో బక్రీద్ వేడుకలో సామూహిక ప్రార్థనలో పండుగ యొక్క గొప్పతనాన్ని తెలియజేసిన మత గురువులు, కుల మతాలకు అతీతంగా ప్రజలందరూ సోదర భావంతో మెలగాలి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపు.
మదనపల్లి పట్టణం స్థానిక బెంగళూరు రోడ్డు నక్కలదిన్నె వద్ద గల ఈద్గా మైదానం నందు ముస్లిం మైనారిటీ ప్రజలు బక్రీద్ పండుగను భక్తి శ్రద్ధలతో వేడుకగా జరుపుకున్నారు. ముందుగా శనివారం ఉదయమే పిల్లలను మొదలుకొని పెద్దల వరకు వేలాది మందిగా హాజరై సామూహిక ప్రార్థనలు నిర్వహించి అల్లాను ప్రార్థించారు. అనంతరం ఒకరికొకరు ఆత్మీయ ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. మత పెద్దలు పండుగ విశిష్టతను తెలియజేశారు. ముస్లింలు జరుపుకునే పండుగల్లో ముఖ్యమైన పండుగలు రెండు, ఒకటి రంజాన్, మరొకటి బక్రీద్. ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం మానవునికి కలిగిన దానిలో మూడు భాగాలు చేసి ఓ భాగం పేదలకు, మరో భాగం బంధువులకు సమర్పిస్తామన్నారు. ప్రజలందరూ సోదర భావంతో మెలిగి ఒకరికొకరు కుల మతాలకు అతీతంగా నియోజకవర్గ అభివృద్ధికి సహకారం అందించాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పిలుపునిచ్చారు. బక్రీద్ సందర్భంగా పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు, అధికారులు ఎమ్మెల్యే నివాసం వద్ద పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Pramila, Panchayati Raj D E, Telugu Desam party నాయకులు town bank chairman Nadella Vidyasagar, S N Rafi, Janasena నాయకులు శ్రీరామ రామాంజనేయులు, తెలుగుదేశం నాయకులు డాన్స్ రెడ్డి, ఎర్రబల్లి వెంకటరమణారెడ్డి, పురుషోత్తం రెడ్డి రాయల్, నాదెళ్ల శివప్రసాద్, జేసీబీ వేణు, చిన్న మహేష్, కత్తి లక్ష్మణ, బాలుస్వామి, పెరవల్లి మధు, నాగమణి, శ్రీరామ వినోద్, కౌన్సిలర్ కరీముల్లా, మాజీ కౌన్సిలర్ రాధా, పులి మహాలక్ష్మి, బాబు నాయుడు, విజయమ్మ, చౌడేశ్వరి, ఆలయ సెక్రటరీ పవన్, జేవి రమణ, రాయచోటి శశికుమార్, పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మానవతా విలువలు చాటుతూ అందరూ కలిసి బక్రీద్ పండుగ జరుపుకుంటున్నాము. ఇదే క్రమంగా మొత్తం యావత్తు భారతదేశం ఉంటుంది, ఆంధ్ర రాష్ట్రం ఉన్నది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మనకందరికీ ఆదర్శం. ఆయన ఏదైతే మంచికి మారుపేరు, సహనానికి విలువలకు పెద్దపీట వేసే మనిషి. అటువంటి నాయకులు మనకందరూ ఉండడం చాలా గొప్పతనం. ఇదే కాకుండా ఈరోజు బక్రీద్ పండుగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలుపుకుంటూ అందరూ బాగుండాల. ఈ బక్రీద్ ఆనవాయితీ ఏమంటే బక్రీద్ కుర్బానీ చేయాలి. సపోజ్ వంద కిలోలు ఉంటే ముప్పై మూడు వచ్చింది ఎవరైతే కుర్బానీ ఇస్తారో వాళ్లకు, ఇంకొక ముప్పై మూడు కిలోలు వచ్చి వాళ్ళ బంధుత్వానికి, ముప్పై మూడు కిలోలు వచ్చి పేదలు. ఆ విధంగా అందరూ సమానంగా పంచుకుంటూ పండుగ ఒక్కరే కాకుండా అందరూ కలిసి చేసేటట్టుగా ఇది ఒక ఆనవాయితీగా ఉండే పండుగ. ఇది అందరూ కలిసి చాలా సంతోషంగా చేసుకుంటూ పండుగ ముందుకు నడుస్తూ ఈరోజు శుభాకాంక్షలు తెలిపేదానికి మా అందరు నాయకులందరూ వచ్చేసారు. వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అస్సలాము అలైకుం, నమస్తే.
ముఖ్యంగా మన దేశంలో, మన రాష్ట్రంలో మన పౌర ముఖ్యమంత్రి వర్యులు హిందూ ముస్లిం సోదరులకు అందరూ కూడా బక్రీద్ శుభాకాంక్షలు తెలిపినారు. అదేవిధంగా ముస్లిమ్స్కు ఇమాంలు, మౌజులకు వేతనాలు ఇవ్వడము, అనేక సంక్షేమ పథకాలు ప్రత్యేకంగా ముస్లింకి ఇవ్వడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా ముస్లిం పైన ప్రేమ అనురాగం అనేది ప్రత్యేక శ్రద్ధ చూపుతూ ఉంటారు.
పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేయనున్న డీజీ లక్ష్మి పథకం ద్వారా మహిళలకు మరింత సేవలు అందించేందుకు మెప్మా ఆధ్వర్యంలో డిగ్రీ ఆ పైన చదువుకున్న యువతులను ఎంపిక చేయటం జరిగిందని ఎంపికైన మహిళా సభ్యులతో శనివారం మెప్మా కార్యాలయంలో నిర్వహించిన సమీక్షా సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మహిళా సంఘాల ఆధ్వర్యంలో డీజీ లక్ష్మి పథకాన్ని తీసుకొస్తున్నారని, పథకం ద్వారా మరింత మంది మహిళలకు ఆర్థిక స్వావలంబన చేకూర్చాలని ఉద్దేశంతో పనిచేస్తుందని తెలిపారు. మెప్మా ఆధ్వర్యంలో అందించే రుణాలను పారదర్శకంగా అందజేసి పేదరిక నిర్మూలనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో అధికారి మధుసూదన్ రెడ్డి, సిఓ నాగేంద్ర, అధ్యక్షురాలు శిల్ప, ఆర్పీలు జ్యోతి, పుష్ప, రాణి, వసంత, ఉమా, సత్యవతి, జాఫరునిసా, నాగమణి తదితరులు పాల్గొన్నారు.
మొత్తం ప్రతిష్టాత్మకంగా మెప్మా సంఘాలకు డీజే లక్ష్మి అనే ఒక కార్యక్రమం ప్రవేశపెట్టారు. ఈ కార్యక్రమం ముఖ్య ఆలోచన ఏమంటే, ఎట్టి పరిస్థితుల్లో మహిళా సంఘాలు తమ బాధ్యతగా అన్ని విధాలుగా లక్షాధికారులు కావాలా, ఆర్థికంగా ఎదగల్లా, వాళ్ళ ఇంటి యజమానితో సహా వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలా, అన్ని విధాలుగా ముందుకు నడవాలని చెప్పి ఒక ఆలోచనతో ప్రభుత్వం ఈ కార్యక్రమం పెట్టింది. తప్పకుండా ఇప్పుడు ఉన్న మెప్మాలో ఉన్న అందరికీ దాదాపు మదనపల్లికి అరవై తొమ్మిది మంది అరవై తొమ్మిది మందికి డీజే లక్ష్మిలో వెసులుబాటు ఉంది. ఇప్పుడు దాదాపు అరవై మూడు మంది ఉన్నారు, ఇంకొక ఆరు మంది లేరు. ఆ ఆరు మంది కూడా తప్పకుండా పూర్తి స్థాయిగా వాళ్ళకు సౌకర్యాలు కల్పిస్తూ అన్ని విధాలుగా ప్రభుత్వం వాళ్ళ కోసం నిత్యం ఉంది. మెప్మా డిపార్ట్మెంట్కి ఇంకా మెరుగైన పద్ధతిలో పనిచేస్తుంది. ఇది పూర్తిగా ప్రజా ఈ మహిళా అభివృద్ధికి అభ్యున్నతికే పనిచేస్తుంది మెప్మా డిపార్ట్మెంట్. ఇంకా మహిళలు దీనిపైన చొరవ చూపించి బాధ్యతగా ఉండాలని చెప్పి సవినయంగా కోరడమైనది. తప్పకుండా ఈ అరవై తొమ్మిది మంది రేపు డీజే లక్ష్మి కార్యక్రమంలో పాల్గొని మెప్మాకు ఇంకా పటిష్టం చేస్తారని తెలియజేస్తారు.
రాజంపేట టీడీపీ అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తూ పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుకి లేఖ రాశారు. ప్రజల అభిప్రాయాలను గౌరవించే పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు ఆయన మీడియాతో తెలిపారు.
సందర్భంగా రాజంపేట టీడీపీ అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం ఇంటిలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ రాజీనామా నిర్ణయం ఈ రోజుది కాదు, ఐదారు నెలల నుంచే దీనిపై ప్రజాభిప్రాయాలు సేకరించిన అనంతరం ఈ అభిప్రాయానికి వచ్చినట్లు ఆయన తెలిపారు. భవిష్యత్తులో ప్రజాస్వామ్య పద్ధతిలోనే ప్రజలకు మేలు చేసేందుకు రాజకీయాల్లో కొనసాగుతా ప్రజలకు తోడ్పాటు అందిస్తానంటూ వివరించారు. తన రాజీనామా విషయం తండ్రి పాలకొండరాయుడు జీవించి ఉన్నప్పుడే చర్చించినట్లు పేర్కొన్నారు. ఆయన అనుమతి ఉన్నట్లే భావిస్తున్నానని తెలిపారు.
గత ఆరు నెలలుగా ప్రజలతో, కార్యకర్తలతో, వివిధ రకాలైనటువంటి వ్యక్తులతో వాళ్ళ అభిప్రాయాలు, ఆలోచనలు, సూచనలు, సలహాలు అన్నీ విన్న తర్వాత ఒకటికి రెండు సార్లు కాదు, ఎన్నో సార్లు పదే పదే ఆలోచన చేసి వాళ్ళ సలహా ఇచ్చిన వాళ్ళ మనోభావాలను గౌరవిస్తూ ప్రజల మనసుల్లో ఉండే ఆలోచనలకు ఒక కార్యరూపం ఇవ్వాలనే ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. త్వరలోనే మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది.
ఆ మీడియా సమావేశంలో మనం అందరం కలుద్దాం. నమస్తే.
పుంగనూరు రోడ్డు ఆంజనేయ స్వామి గుడి పక్కన గుర్తు తెలియని వ్యక్తి మృతి. మృతుని ఆచూకీ కోసం మదనపల్లి తాలూకా పోలీసు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు.
వివరాల్లోకి వెళ్తే మదనపల్లి గ్రామీణ మండలం పుంగనూరు రోడ్డులో గల ఆంజనేయ స్వామి గుడి పక్కన అరుగుపైన పడుకొని గుర్తు తెలియని వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇతను పుంగనూరు రోడ్డులో గుజిరి ప్లాస్టిక్ సామాన్లు ఏరుకొని ఆంజనేయ స్వామి గుడి పక్కన గల గుజిరి అంగడిలో అమ్ముకుంటూ వచ్చిన డబ్బులతో అక్కడే తిని తాగుతూ ఉండేవాడు అని పోలీసుల దర్యాప్తులో తెలుస్తుంది. మృతుని ఆచూకీ ఇంకా తెలియరాలేదని తెలుస్తోంది. పంచనామా నిమిత్తం మృతుని యొక్క మృతదేహాన్ని మదనపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇతని ఆచూకీ తెలిసిన వారు మదనపల్లి తాలూకా పోలీసులను సంప్రదించాలని పోలీసులు తెలపడం జరిగింది.
రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో కాపు సామాజిక వర్గానికి పెద్ద దిక్కుగా ఉంటున్న సుగవాసి పాల కొండ్రాయుడు కుటుంబం నుంచి రాజంపేట అసెంబ్లీ స్థానంలో తెలుగుదేశం అభ్యర్థిగా పోటీ చేసిన బాలసుబ్రహ్మణ్యం తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసినట్లు తెలుస్తోంది.
జిల్లా మంత్రి తీరుపై అసమ్మతితో పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించడం తెలుగుదేశం కార్యకర్తలను విస్మయానికి గురిచేసిన విషయం. రాజంపేట పార్లమెంట్ పరిధిలో మరో నాలుగు నియోజకవర్గాల్లో సైతం జిల్లా స్థాయి నాయకుని తీరుపై తెలుగు తమ్ముళ్లు మండిపడుతున్నారు. నియోజకవర్గాలలో తన వర్గం నేతలను ప్రోత్సహిస్తూ వైసీపీ వాళ్లకు కొమ్ము కాస్తున్నా వారికి పెద్దపీట వేయడంతో తెలుగు తమ్ముళ్లలో పెద్ద ఎత్తున అసమ్మతి నెలకొంది. మదనపల్లి నియోజకవర్గంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే బస్సులకు అధికారుల ద్వారా అనుమతులు ఇప్పిస్తూ తెలుగుదేశం కార్యకర్తల మనోభావాలను దెబ్బతీస్తున్నారని నియోజకవర్గంలో చర్చలు జరుగుతున్నాయి. రాబోయే కాలంలో మరింత అసమ్మతి పెరిగి తీవ్ర నష్టం వాటిల్లనున్నట్లు తెలుగు తమ్ముళ్లు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు. దీనిపై అధిష్టానం దృష్టి సారించి తెలుగుదేశం శ్రేణులకు భరోసా కలిగించే విధంగా చర్యలు చేపట్టి పార్టీ పటిష్టకు కృషి చేయాలని పలువురు చర్చించుకుంటున్నారు.
నిమ్మనపల్లి మండల కేంద్రంలోని ఈద్గాకు సమీప పంచాయతీల నుండి ఈద్గా వరకు ముస్లిం సోదరులు అల్లాను వేడుకుంటూ ర్యాలీ నిర్వహించి ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం ఒకరినొకరు ఆలింగనం చేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు.
సైదాపేట, సింగంవారిపల్లె, ముస్తూరు, చల్లవారిపల్లె, రాచవేటవారిపల్లె, తవలం, వేగంవారిపల్లె, చౌకిళ్లవారిపల్లె మసీదుల్లో ఘనంగా బక్రీద్ పర్వదినాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా మత గురువులు మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీక అయిన బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులకు బక్రీద్ పర్వదినం అత్యంత ఆరాధ్యమైంది, ప్రీతికరమైందన్నారు. ముస్లిం ఆరాధ్య గ్రంథం దివ్య ఖురాన్ ప్రకారం సమాజంలో త్యాగ నిరతికి ప్రతీకగా బక్రీద్ పండుగ జరుపుకుంటారన్నారు. ఎంతో పవిత్రంగా జరుపుకునే ఈ పండుగ దానగుణానికి, త్యాగానికి ప్రతీక అన్నారు. ఈ పండుగ ప్రతి ఒక్కరి జీవితాల్లో సంతోషాన్ని నింపాలని వారు ఆకాంక్షించారు. అనంతరం మండల ప్రజానికానికి బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆయా మసీదుల మత గురువులు, ముస్లిం మైనారిటీ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
مولانا محمدا عبده ورسوله. أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. قل إن صلاتي ونسكي ومحياي ومماتي لله رب العالمين. صدق الله العظيم. وقال النبي صلى الله عليه وسلم: من كان يؤمن بالله واليوم الآخر فليقل خيرا أو ليصمت، أو كما قال.
ఆపరేషన్ కాగర్ను వెంటనే ఆపాలని సిపిఐ మదనపల్లి నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో స్థానిక ఎస్టీయు కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది.
ఈ సమావేశంలో ఈసీకే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పీటీఎం శివప్రసాద్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు యనమల సుదర్శన్, సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, బహుజన సేన రాష్ట్ర అధ్యక్షులు శ్రీచందు, శాంతి సంఘీభవన్ రాష్ట్ర ప్రచార కార్యదర్శి జీవి శివకుమార్, ఏపీసీఎల్సీ నాయకులు నాగేశ్వరరావు, ఐలు నాయకులు న్యాయవాది సోమశేఖర్ మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం శత్రు దేశాలతో నరహంతకులైన ఉగ్రవాదంతో చర్చలు జరుపుతుందని, ఈ దేశంలో మౌలిక సమస్యలు పరిష్కారం చేయాలని, పేదరిక నిర్మూలన దోపిడీకి వ్యతిరేకంగా పోరాడుతున్న మావోయిస్టు పైన ఆపరేషన్ మస్రూర్ ప్రారంభించడం సరైంది కాదని, శాంతి చర్చలు జరపాలని ప్రభుత్వానికి మావోయిస్టులు ఇప్పటికే నాలుగు లేఖలు రాసినా కేంద్ర ప్రభుత్వం చర్చలకు నిరాకరిస్తుందన్నారు. కాల్పుల్లో చనిపోయిన మావోయిస్టుల శవాలను కూడా తన బంధువులకి ఇవ్వకుండా అతి కిరాతకంగా వ్యవహరిస్తుందని, కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ పైన దాడి చేస్తుందని వ్యక్తి స్వేచ్ఛను హరిస్తుందన్నారు. ప్రభుత్వం విప్లవకారులను చంపగలరేమో కానీ విప్లవాన్ని చంపలేరన్నారు. శాంతి చర్చలతోనే సమస్యను పరిష్కారం చేసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నెల పన్నెండవ తేదీ మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఆపరేషన్ మస్రూర్ ను ఆపాలని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణప్ప, నియోజకవర్గ మురళి, వీసీకే పార్టీ, మాల మహానాడు, బహుజన సేన నాయకులు పాల్గొన్నారు.
చర్చలు జరుపుతానని చెప్పి మన ప్రధానమంత్రి గారు చెప్తా ఉన్నారు. భారతదేశంలో భారత పౌరులు భారత సమాజంలో నెలకొన్నటువంటి రుగ్మతుల మీద పోరాటం చేస్తూ ఉంటే వాళ్ళతో శాంతి చర్చలు జరిపేందుకు నిరాకరించే మీరు మరి విదేశాలకు సంబంధించినటువంటి వాళ్ళతో ఎలా చర్చలకు మీరు వెళ్తామని అనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. భారతదేశంలో పుట్టి భారత పౌరులుగా పెరిగి ఇక్కడ పేదరికాన్ని, ఇక్కడ అసమానతల్ని చూసి విద్యావంతులైన మేధావులు ఈరోజు మావోయిస్టు ఉద్యమాన్ని చేపట్టి సమాజాన్ని సంస్కరించడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళ మీద ఇంత నిరంకుశంగా, ఇంత అమానవీయంగా మీరు దాడులు చేస్తూ ఉన్నారే, చంపేస్తూ ఉన్నారే, చంపేసి మళ్ళీ వాళ్ళ శవాల ముందర మీరు సంబరాలు చేసుకుంటా ఉన్నారే, సిగ్గు అనిపించడం లేదా అని నేను మోడీకి, అమిత్ షాకి కూడా నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికైనా మీరు నిజంగా పౌరుషం ఉన్న వాళ్ళైతే, నిజంగా మీకు ధైర్యమే ఉంటే మీరు ఆడ అమాయకులైనటువంటి మన టూరిస్టుల్ని పహల్గాంలో చంపేశారే, వాళ్ళని పట్టుకొచ్చి చంపండి. మీ చేతనైతే పాకిస్తాన్లో వాళ్ళు ఎక్కడున్నారో అక్కడ మొత్తం ఇట్లా కగార్ లాంటిది ఇంకో ఆపరేషన్ ఏర్పాటు చేసి చివరి టెర్రరిస్ట్ వరకు మేము చంపేస్తామని చెప్పి వెళ్ళి పాకిస్తాన్ అంతా గాలించండి. మీ దగ్గర సైన్యం ఉంది కదా, మరి అది వదిలేసి మధ్య భారతంలో ఉండే వనరుల మీద మీరు పడి ఈరోజు అక్కడ చివరి మావోయిస్ట్ వరకు మేము ఏరేస్తామని చెప్పి ఆపరేషన్ కగార్ను అనౌన్స్ చేసి ఈరోజు జల్లెడ పడుతున్నారు.
ఆపరేషన్ కగార్ పేరుతో జరుగుతున్నటువంటి ఆదివాసీలపై జరుగుతున్న మారణకాండను, హింసను వెంటనే కేంద్ర ప్రభుత్వం ఆపాలని బహుజన సేనగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రపంచ చరిత్రలో ఏ చరిత్ర తీసుకున్నా ప్రజా అంతిమ తీర్పే పరమావధిగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ రోజున కగార్ అంటే చిట్ట చివరి అని, చివరి అని అర్థం వస్తుంది. అంటే చివరిగా మేము నిర్మూలిస్తున్నామని చెప్పేసి బట్టహాసంగా ఆయన హోంమంత్రి ప్రకటనలు చేయడం చాలా హాస్యాస్పదం, చాలా విచారకరం. ఏదైతే మీకు చేతనైతే ఈ దేశంలో మీరు అంతం చేయాలనుకుంటే, మీకు చేతనైతే ఈ దేశ పేదరికాన్ని అంతం చేయడానికి చేయండి. మీకు చేతనైతే ఈ దేశంలో కులం పేరుతో, మతం పేరుతో జరుగుతున్న ఉన్మాదాన్ని అంతం చేయండి. మీకు చేతనైతే నల్లధనాన్ని వెనుక తీసుకొచ్చి ప్రతి ఒక్క భారతీయుడు పౌరుడి అకౌంట్
దోపిడీలకు వ్యతిరేకంగా, హింసకు వ్యతిరేకంగా వచ్చిందే నక్సల్బరి. మరి మీరంటున్నారు నక్సల్బరిని మేము అంతం చేస్తాం, కాగాతో అంతం చేస్తామని. గతంలో శ్రీకాకుళం రైతాంగం, నక్సల్బరి రైతాంగం అంతా అంటే శ్రీకాకుళం పుట్టింది, అది బస్తర్ వెళ్ళింది, బస్తర్ నుంచి ఇవాళ ఛత్తీస్గఢ్లో పోరాటం చేస్తూ ఉంది. తెలంగాణ పోరాటం మీకు తెలుసు, ఒక జెండా కింద ఒక వీరుడు కింద పడగానే జెండాను ఇంకొక వీరవంతా వీరుడు ఎత్తుకునే పరిస్థితి. ఇవాళ అదే ఛత్తీస్గఢ్లో కూడా మీరు వ్యక్తులు అంతం చేసినంత మాత్రాన ఈ నక్సల్బరీ ఉద్యమం అనేది అంతం కాదు, మావోయిస్ట్ అంతం కాదు. అంతం చేయాల్సింది మిత్రుడు చెప్పినట్లు పేదరికాన్ని అంతం చేయండి, ఈ దోపిడీ అంతం చేయండి, కార్పొరేట్ వ్యవస్థలు చేస్తున్నటువంటి దోపిడీని అంతం చేయండి. వాటి జోలికి పోకుండా ఎక్కడైతే ఛత్తీస్గఢ్లో కానీ ఇంకొంచెం బస్తర్లో కానీ అక్కడ ఖనిజాలను, విలువైన ఖనిజాలను దోపిడీ అంబానీ ఆదాని కట్టి పెట్టడానికి, కట్టి అతనికి అప్పడంగా ఇవ్వడానికి మీరు చేస్తున్న పోరాటం సరైనది కాదు. కాగా వెంటనే నిలిపివేయాలా. నిజంగా మీకుంటే అక్కడ ఆస్తులను, అక్కడ ప్రజలకు సరైన వసతులు కల్పించండి. ఇప్పటికి కూడా ఇన్నేళ్ళైనా కూడా స్వాతంత్రం వచ్చి ఇప్పుడు కూడా ఆ అడవుల నుంచి కూడా డోలా కట్టుకుని హాస్పిటల్కి వస్తున్నారు. విద్య, వైద్యం సౌకర్యాలు లేవు, ఉన్న ఉన్న పరిస్థితులు ఇంకా దిగజారిపోతున్నాయి. వాటి వైపు ఆలోచించకుండా అమిత్ షా కానీ మోడీ కానీ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఇచ్చిన ఆ అజెండాతో ఇవాళ పరిపాలన చేస్తున్నారు. మీ పాలనకు శరణా.
ఆపరేషన్ కగార్ పేరుతో ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న నరమేధాన్ని పౌర హక్కుల సంఘం తీవ్రంగా ఖండిస్తుంది.
ఈరోజు దాదాపుగా మన్యం ప్రాంతంలో నాలుగు వందలకు పైగా పోలీస్ క్యాంపులు ఏర్పాటు చేసి దాదాపు నలభై నాలుగు వందల మందిని అతి దారుణంగా ఎన్కౌంటర్ పేరుతో చంపడం, అందులో నక్సల్స్ని పది మంది ఉంటే ఇరవై మంది ఆదివాసులను, అమాయకుల్ని, ఆదివాసులందరినీ కూడా చంపడం, ఇదంతా దీని వెనకాల ఒక్కసారి ఆలోచన.
ఆపరేషన్ కగార్ పేరుతో మధ్య భారతదేశంలో జరుగుతున్నటువంటి దమనకాండను నిలిపివేయాలని చెప్పని, హత్యాకాండను నిలిపివేయాలని చెప్పని ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈరోజు ఈ మధ్య భారతదేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదను కొల్లగొట్టడానికి, ఈ ఖనిజ సంపదను బహుళజాతి కంపెనీలకు ఇవ్వడానికి బీజేపీ ప్రభుత్వం తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే కగారు పేరుతో అక్కడ ఉన్నటువంటి ఆదివాసీల్ని అక్కడి నుంచి బయటికి వెళ్ళగొట్టే ప్రయత్నంతో ఈ హత్యాకాండను కొనసాగిస్తుందని చెప్పని, ఈ హత్యాకాండను చేస్తుందని చెప్పని, వారికి మద్దతుగా ఉన్నటువంటి మావోయిస్టులను కూడా చంపేసి అక్కడ వాళ్ళకి అడ్డంకి లేకోకుండా చేసుకుని ఈ అక్కడ ఖనిజ సంపదలను కొల్లగొట్టాలని చెప్పిన ప్రయత్నం చేస్తుందని ఈరోజు దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతూ ఉంది. మేధావులు.
ఆపరేషన్ కగారు పైన మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యవాదులు, వామపక్షవాదులు అందరూ కూడా ఇది తప్పని చెప్పి వెంటనే ఆపాలని, అదేవిధంగా ఉద్యమకారుల్ని, మావోయిస్టుల్ని చర్చలకు పిలిపించాలని, శాంతియుతంగా చర్చలు జరిపి అక్కడ మానవ హననాన్ని ఆపాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక రోజులుగా కోరుతా ఉంది. అందులో భాగంగా ఈరోజు జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో భారత ప్రజానీకానికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. మనం సంబంధం లేదని గుమ్మున ఉండేది కాకుండా ప్రతి ఒక్కరు కూడా దీన్ని వ్యతిరేకించి ఈ వామపక్ష ఉద్యమాల్లో భాగస్వాములు అయ్యి ఈ యొక్క కగారిని ఆపేంత వరకు ప్రజా ఉద్యమంలో ప్రజలని భాగస్వాములు కమ్మని పిలుపునిస్తూ ఉన్నాము. అందులో భాగంగా మదనపల్లిలో కూడా పన్నెండవ తేదీ కమ్యూనిస్ట్ పార్టీలు, అదేవిధంగా ప్రజా సంఘాలంతా కలిసి అంబేద్కర్ విగ్రహం ద్వారా పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమాన్ని రూపొందించినాము. కాబట్టి మదనపల్లిలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా అందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.